కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేది అయితే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది దేశవ్యాప్తంగా. మొన్న వందే మాతరం గురించి అంత అంత చర్చ జరిగిన పార్లమెంట్లో, అలాగే ఇప్పుడు తాజాగా ఉపాధి హామీ పథకం పేరు మార్పు వెనక కూడా కీలక నిర్ణయం భవిష్యత్తులో ఇంకా ఉండబోతున్నాయా అనేది. ఎందుకంటే ఆ గాంధీ పేరు ఇప్పటికే తొలగించారు ఉపాధి హామీ పథకం పేరులో అనేది. తాజాగా వాళ్ళు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission అని పెట్టారు. ఇంతకు ముందు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం అని ఉండేది అనేది, అందులో మహాత్మా గాంధీ అనే పేరు తీసేశారని. వాస్తవానికి ఇప్పటికే మనకి కరెన్సీ నోట్ల మీద కూడా గాంధీ గారి బొమ్మలు ఉంటాయి. భవిష్యత్తులో నోట్లు మారుస్తారు, లేదంటే గాంధీ గారి బొమ్మ కూడా తీసేసి ఆలోచన చేస్తున్నారు. ఇదంతా ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. అంటే ఎన్నికలకు ముందు తీసుకునే కొన్ని సంచలన నిర్ణయాలకు ఎప్పటి నుంచే బాటలు వేస్తున్నారు అని అనుకోవాలా? కేంద్ర ప్రభుత్వం ఆలోచనలు ఏంటి? ఇది కాంగ్రెస్ వ్యతిరేకించడంతో పాటు దీన్ని భవిష్యత్తులో ఇదే కనుక జరిగితే ఒక ఉద్యమంగా కూడా ఏమన్నా మారుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పేర్లు మార్చిన ఓకే, రాష్ట్రాల్లో మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చాలా చూసాం, మా వైసీపీ పేర్లు వీళ్ళు మార్చడం, వాళ్ళ పేర్లు వేరు. అది పక్కన పెడితే కేంద్రం కూడా ఈ తరహా నిర్ణయాలు తీసుకోవడం అంటే రేపొద్దున భవిష్యత్ రాజకీయాల కోసమా, వేరే ఆలోచన ఏమన్నా ఉందా? ఇక్కడ కూడా బ్రాండ్ మా మార్చుకోవడం కోసమేనా?
అసలు విషయాన్ని నుంచి డైవర్ట్ చేయడానికి ఆడిన గేమ్ ఇది. ఆ ట్రాప్‌లో పడి పిచ్చోళ్ళలాగే వీళ్ళందరూ ఆహ్, దాని వైపు తిరుగుతున్నారు. అసలు టాపిక్ ఏంటి అక్కడ? ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం అనేటటువంటిది వాస్తవంగా మొదట్లో ఎందుకు పెట్టారంటే, మన దగ్గర ప్రతి ఏడాది కూడా రైతుల దగ్గర నుంచి బియ్యం కొనుగోలు చేసేది ప్రభుత్వం. ఇప్పటికి కూడా చేస్తుంటుంది కదా! ఇంతని చెప్పేసి ఒక ఆహ్, రాష్ట్రం దగ్గర నుంచి ఆ చేసిన బియ్యం ఏం చేసుకోవాలి?
అవును.
ఉచ వ దీని కింద ఇవ్వాలి, రేషన్ కిందన. అయి పోను మిగిలి బోల్డంత ఉంటున్నాయి. అయి ఏం చేసుకోవాలో అర్థం కాక గోడౌన్స్ అన్ని నిండిపోయి తీసుకెళ్లి సముద్రంలో షిప్‌లో పట్టుకుపోయి సముద్రంలో పారబోసేసేది బియ్యం. అంటే కొని పారపోయడం. రైతుల్ని కాపాడుకోవడం కోసం కొనటం, అయి ఏం చేయాలో అర్థం కాక పారపోయడం. ఇలా పారపోసే వాటిని కొన్ని రోజుల పాటు అయితే అరబ్ అదే మన ఆఫ్రికన్ కంట్రీస్‌కి ఉచితంగా ఇచ్చేవాళ్ళు. అయితే ఈ ఉచితంగా ఇస్తున్నారని మన రే బియ్యం ఎక్స్‌పోర్ట్స్ ఆగిపోతున్నాయి. కాబట్టి ఆ బియ్యం ఎగుమతులు ఆగి మళ్ళీ వ్యాపారాలు దెబ్బతింటే మళ్ళీ రైతుకే నష్టం అన్న ఉద్దేశంతో తీసుకెళ్లి సముద్రంలో పారపోస్తా వచ్చారు. ఈ విషయం మీద ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యం పడింది అప్పట్లో సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు అప్పుడు నిలదీసింది, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ప్రభుత్వం ఒప్పుకుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలోనే ఒప్పుకున్నారు. అవునండి, మేము పారబోస్తున్నాం, ఏం చేయాలో తెలియక అని చెప్పేసి. అయితే ఓ పని చేయండి, దానికి పేదవాళ్ళకే పంచండి ఉచితంగా, ఎవరికన్నా పని ఏదైనా చిన్నపాటి పని చేయించుకుని వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంది. దానికి ఒక ఫార్ములా తీసుకురమ్మని చెప్పి ఆదేశించింది. అప్పుడు వాజ్పేయి హయాంలో ప్రారంభించిందే పనికి ఆహార పథకం. నువ్వు పని రో ఉన్న రోజుల్లో ఓకే జీతాలు తీసుకో, పని లేని రోజుల్లో పని కల్పించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది వంద రోజుల పాటు. ఎందుకంటే మీకు పల్లె ప్రాంతాలు మీకు బాగా తెలుసు, పల్లెల్లో రోజు పని ఏమి ఉండదు వ్యవసాయ కూలీలకి.
నాట్లు వేసేటప్పుడు పొలాలు ఉన్నదాన్ని బట్టి ఉంటాయి. ఒక పదిహేను రోజుల, ఇరవై రోజుల, నెల రోజుల, రెండు నెలల, మూడు నెలల అన్నట్టు. ఆ తర్వాత నాట్లు వేసేసాక ఇంక కూలీతో ఏం పని? మళ్ళీ మధ్యలో తడేప్పుడు లేకపోతే అది కూడా కొంతమందే కావాలి. మళ్ళీ కోతలప్పుడు ఫుల్ ప్లెడ్జ్డ్గా కావాలి. మిగతా టైంలో మందు కొట్టడానికో లేకపోతే దీనికి ఎంతమంది కూలీలు అవసరం అవుతారు? అతి తక్కువే అవసరం అవుతారు. కాబట్టి ఏడాదిలో అప్పుడు ఒక నెల అప్పుడు ఒక నెల చేస్తే మిగతా పది నెలలు ఏం చేయాలి? వాళ్ళు ఏం తినాలి? లేదా అప్పుడు ఒక రెండు నెలలు ఇప్పుడు ఒక రెండు నెలలు చేస్తే మిగతా రోజులు ఏం తినాలి? ఇక్కడ కాకపోతే ఇంకో చోట పనున్న చోటకి పోతూ ఉన్నారు. అలా పోయే వాళ్ళకి వాళ్ళ ఊళ్ళోనే అంత డబ్బులు ఏదే అంత పని చేయించుకుని అంత బియ్యం ఇవ్వటం, అది ఉపాధి హామీ పథకం మొట్టమొదటి పెట్టినటువంటి. దాన్ని ఆ తర్వాత పనికి ఆహార పథకం నుంచి ఉపాధి హామీ పథకం అని మార్చారు. ఉపాధి హామీ పథకం నుంచి ఎంనరేగా అని పెట్టారు. అసలు గాంధీ గారికి నిన్ను దీనికి ఏడు సంబంధం నాకు తెలియక అడుగుతాను. గాంధీ గారు చెప్తే అన్న చేశారు ఇది.
హ్మ్.
అటల్ బిహారీ వాజ్పేయి టైంలో ప్రారంభమైనటువంటి ఉపాధి హామీ పథకం అది, పనికి ఆహార పథకం.
హ్మ్.
దానికి గాంధీ గారికి ఏంటి సంబంధం? కాంగ్రెస్ వచ్చి ఆ పేరు పెట్టేసుకుంది. ఏంటంటే ప్రతిదానికి గాంధీ అంటే అదేదో నిజంగానే ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ అన్నట్టుగా.
హ్మ్. హ్మ్. రాజీవ్ గాంధీ. అంతే.
చివరికి వాళ్ళే గాంధీలు అంటే వాళ్ళే గాంధీలు కదా, వాళ్ళే నకిలీ గాంధీలు.
హ్మ్.
ఒరిజినల్ గాంధీకి సంబంధించిన వారసుల వీళ్ళు కాదు కదా.
హ్మ్.
వీళ్ళు ఎవరు వారసులు?
హ్మ్.
గాంధీ వారసులు. ఎవరా గాంధీ? ఫిరోజ్ గాంధీ.
హ్మ్.
ఫిరోజ్ గాంధీ అనేటటువంటి ఆయన ఇందిరాగాంధీ భర్త కాబట్టి వారసులు.
హ్మ్. ఓకే.
ఓకే, మధ్యలో ప్రియాంక గాంధీ ఎందుకైంది?
హ్మ్.
ప్రియాంక వాద్రా కదా మరి అక్కడ.
వాద్రా. హ్మ్.
ఇందిరా గాంధీ, ఇందిరాగా ఇందిరా నెహ్రూ అని పెట్టుకోవాలి కదా, తండ్రి పేరు నుంచి పెట్టుకుంటే నెహ్రూ కూతురు, నెహ్రూ కూతురు గారు రాజకీయాల్లోకి వచ్చింది.
అవును. హ్మ్.
ఫిరోజ్ గాంధీ వారసురాలుగా కాదు కదా వచ్చింది.
హ్మ్.
కానీ ఫిరోజ్ గాంధీ పేరుని తన పక్కన పెట్టుకుంది గాంధీ అని, ఇందిరా గాంధీ అని. ఎందుకు? నిదానం గాంధీ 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 కాస్త గాంధీ అయిపోయాడు.
హ్మ్.
గాంధీ కాస్త అసలు గాంధీ ఇల్లే అన్నట్టు.
అవును.
అంతకంటే ఫేక్ ఇంకేమైనా ఉంటుందా?
హ్మ్.
అదంతా ఒక ఎత్తు. ఆ పేరు తీసుకొచ్చి దీనికి పెట్టడం ఏంటి? ప్రతిదానికి గుడ్డె దిశలో పడ్డట్టు ఈ పేర్లు పెట్టడమేనా? నువ్వు ఆ పేరు పెట్టా వీళ్ళు తీసేశారు, సింపుల్.
హ్మ్.
ఇందులో ఇంకా పెద్ద చర్చ ఏంది?
హ్మ్.
అది ఏమన్నా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉండి గాంధీ గారి పేరుతో నడుస్తా గాంధీ గారి చేతుల మీద ప్రారంభించిన పథకం అనుకుంటే ఒక అర్థం పర్థం ఉంది.
హ్మ్. అవును.
గాంధీ గారి పేరు నువ్వు మధ్యలో యాడ్ చేసావు, వాళ్ళు మధ్యలో పీకేశారు. ఉపాధి హామీ పథకం అని ఉండేది గతంలో, పనికి ఆహార పథకం అని ఉండే ఉండేది.
హ్మ్.
ఒకసారి గుర్తు తెచ్చుకుంటే పంది కొక్కులా తినేశారంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు ఒకరినొకళ్ళు తిట్టుకున్నారు అప్పుడు.
హ్మ్.
ఉపా పనికి ఆహార పథకాన్ని పంది కొక్కులు మింగేసినాయి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పనికి ఆహార పథకము, ఉపాధి హామీ పథకం అనేటటువంటిది పేర్లు వన్ బై వన్ మారినాయి. ఆ తర్వాత నరేగా, ఆ తర్వాత ఎంనరేగా పెట్టుకొచ్చారు.
హ్మ్.
అంటే కాంగ్రెస్ పేరు మార్చుకుంది ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాన్ని.
హ్మ్.
ఆ పేరు తీసేసింది, వేరే పేరు పెట్టింది ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్.
అవును.
దాంట్లో చర్చించాల్సిందే ఉంది, దాని మీద గొడవ చేయాల్సిన అవసరమే ఉంది.
హ్మ్. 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 అంటే ఉపాధి హామీ పథకంలో ఈ పని దినాల పెంచడం మార్చడం ఇవన్నీ అంతవరకు ఓకే, అది ఒక రకంగా ఉపయోగకరమే. అదే టైంలో పేరు మార్చేయడం అంటే భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు అంటే యాభై ఏళ్లుగా కొనసాగుతున్నవి, యాభై ఏళ్లుగా తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఆ దిశగా ఏమన్నా అడుగులు వేస్తున్నారు?
నేను చెప్తున్నాను కదా, ఇందులో పేరు మార్పు అనేది వివాదం కాదు. వీళ్ళు అనవసరంగా వెళ్ళి ఆ ట్రాప్లో పడుతున్నారు. మోడీ అది తీసుకురావడం ఒక ట్రాప్
ఎందుకంటే ప్రియాంక గాంధీ అన్నది కూడా అదే కదా, ఆమె స్టేషనరీ ఖర్చు నష్టం తప్ప అంతకు మించి ఏమి ఉండదు పేరు మార్చడం వల్ల, అంటే అలాగే ఉందా అని.
అంతే. కరెక్ట్. ఇప్పుడు దాన్ని నువ్వు ఏ పేరు పెట్టినా మహాత్మా గాంధీ నరేగా అని ఎవడంటలా, ఏమన్నది ఉపాధి హామీ నిధులే కదండి అంటారు, అంతే, సింపుల్
అవును, ఉపాధి హామీ పథకం అంటున్నారు. నిజంగా వీళ్ళు రేజ్ చేసే వరకు చాలా మందికి తెలియదు ఉపాధి హామీ పథకం ముందు మహాత్మా గాంధీ అని పేరు ఉందని.
<chuckles> అది. కాబట్టి అసలు ఇష్యూ కాదు అది.
ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది అందరికి.
వీళ్ళకి ఎప్పుడూ కూడా ఏంటంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు మాట్లాడతారు తప్పించి అసలు పాయింట్ ఐడియా లేదు. అసలు పాయింట్ తీసుకురావాల్సింది ఏంటంటే ఏం చేస్తారు ఈ బియ్యాన్ని మళ్ళీ పారబోస్తున్నారా? దానికంటే కూడా ఇప్పుడు ఇప్పటిదాకా ఏమైపోయిందంటే గత ఇరవై పది పదిహేను ఏళ్ళుగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉపాధి హామీ పథకం వలన చాలా నష్టపోతున్నామని చెప్తున్నాయి. ఎందుకంటే ఉపాధి హామీ పథకం వలన రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్లు వేసుకుంటున్నాయి, చిన్న చిన్న పనులని ఈ పేరుతో కేంద్రం నుంచి డబ్బులు నొక్కేస్తున్నాయి. కానీ అసలు జరుగుతున్నటువంటిది ఏంటి? నిజమైనటువంటి కూలీలకు ఇస్తున్నారా? ఇది పని లేనటువంటి కూలీలకు ఇవ్వాలి ఇది.
అవును, అంతే కదా.
కానీ భవన నిర్మాణ కార్మికుల పేరుతో వాళ్ళ పేరుతో రాసేయడం అయిపోతుంది అక్కడ. ఇక్కడ ఒరిజినల్ గా దీనివల్ల ఏమైపోతుంది, ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి కదని పని పాట మానేసుకుని కూర్చునే వాళ్ళు ఎక్కువైపోయారు. దాన్ని ఇప్పుడు నిరోధిస్తున్నారు. ఇప్పుడు ఉపాధి హామీ పథకం అనేటటువంటి దాంట్లో ఇప్పుడు రెండు రకాల రిస్ట్రిక్షన్స్ వల్ల నాకు తెలిసి వచ్చే ఏడాది నలభై శాతం పనులు కూడా జరగవు ఉపాధి హామీ కింద. నెంబర్ వన్ రిస్ట్రిక్షన్ ఏంటయ్యా అంటే నువ్వు ఒక పనికి యాభై లక్షలు మించకూడదు. ఇదివరకు ఏంటంటే కోటిన్నర రెండు కోట్ల పనులు మామూలుగా వేసే రోడ్లు కూడా ఈ పథకం కింద తోసిపడేస్తున్నారు వీళ్ళు.
అవును.
అలా కాకుండా యాభై లక్షలు మించకూడదు. ఏది మెటీరియల్కి అందులో ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇస్తారు. పోను మిగతాది కూలీ. కూలీ డబ్బులు ఏం చేయాలా, నువ్వు ముప్పై లక్షల రూపాయలు ఇక్కడ రోడ్డు వేయాలనుకున్నావు, ఈ రోడ్డుని కావాలంటే మళ్ళీ ముక్క ముక్కలు చేసి చేస్తారనుకోండి, అది ఓకే. రోడ్డు ఇక్కడ నుంచి బిగిన్ చేసేటటువంటి సందర్భంలో నీకు రా మెటీరియల్కి కావాల్సినటువంటి డబ్బులు ఇస్తారు వాళ్ళు. అది వేసిన తర్వాత నెక్స్ట్ రో రోడ్డు అంతా వెయ్యాలి. అది పూర్తి చేసిన తర్వాత డబ్బులు తీసుకోవాలి. ఇది పని ఎవరు చేయాలి? ఉపాధి హామీ కూలీలు చేయాలి. కానీ వాళ్ళు చేయకుండా మిషనరీతో చేసేసి వీళ్ళ పేర్లతో పంపిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, నువ్వు వాళ్ళ పేరే పెట్టు, వాళ్ళు అక్కడ పనిచేస్తుంటే మస్తర్ది ఫోటోది యాప్లో అప్లోడ్ చేయి. ఆ తర్వాత వర్క్కి సంబంధించినటువంటి కమిట్మెంట్ ఎంత అనుకున్నారు, ఎంత పూర్తయిందో చెప్పు, పూర్తయిన వరకు నిధులు ఇస్తా ఉంటా. ఇది ఇది జరిగితే వందకి తొంభై శాతం ఏ పని జరగదు, డబ్బులు రొటేషన్ అయిపోయినట్టే, తింటాం కట్ కట్ అయినట్టే.
హ్మ్. అవును.
తగ్గుతుంది అంతే, శాంతబోధు కరప్షన్.
హ్మ్. హ్మ్. ఒక్ ఒక రకంగా పనుల్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి సార్. ఉపాధి హామీ ఒకప్పుడు పనులు వేరు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనులు వేరు. అప్పుడు పంటలకు సంబంధించి పంట కాలంలో పంట బోధులు మేము పత్రికలు చేసినప్పుడు అవి ఉండేవి ఎక్కువ. ఇప్పుడు మొత్తం పనులు కూడా చాలా మారిపోయినాయి. అంటే ఇప్పుడు ఈ పేర్లు మార్చడం, ఈ పనులు ఆహ్, ఒక రకంగా ఇప్పుడు పెంచారంట. దీంట్లో భాగంగా పని దినాలు పెంచడం కూడా మంచిదే. కాకపోతే నిజమైన వాళ్ళకే దక్కుతుంది. ఇందులో కూడా భారీ కుంభకోణాలు జరుగుతాయా జరుగుతున్నాయా?
అదే అనేది వాస్తవంగా ఉపాధి హామీ పథకంలో వందకి ఇరవై శాతం నిజాయితీగా పని జరుగుద్ది, ఎనభై శాతం కుంభకోణమే.
హ్మ్. అవును.
కేంద్ర ప్రభుత్వ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దారి మళ్లించి వాడుకుంటున్నాయి అంతే.
అవును. మెయిన్ అది.
ఇప్పుడు దానికి చెక్ పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నలభై శాతం వీళ్ళు ఇవ్వాలన్నప్పుడు పని మూడొంతులు కరెక్ట్ అయినయే చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు పోలవరం మంది కాదు కాబట్టి యాభై ఐదు వేల కోట్లు అడిగాం, మంది అన్నప్పుడు అయితే పదహారు వేల కోట్లే చెప్పాం.
హ్మ్. హ్మ్. అవును.
రాష్ట్రం కట్టించాలన్నప్పుడు పదహారు వేలు ఏంటి పద్నాలుగు వేల కోట్లే చెప్పాం.
హ్మ్. హ్మ్.
కేంద్రము పది పైసలతో సహా ఇస్తుంది రిహాబిలిటేషన్తో సహా అనగానే యాభై ఐదు వేల కోట్లు తీసుకెళ్ళాం.
అది. అవును.
ఇప్పుడు ఉపాధి హామీదైనా అంతే, మనది కాదు కదా అని ఊరంతా దేకేశారు.
హ్మ్. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఏమైనా భారం తగ్గించుకుంటుందా?
ఇప్పుడు ద్వారం తగ్గించడం కాదు, బాధ్యతని గుర్తు చేస్తుంది. నువ్వు డబ్బులు అడుగుతున్నావు, ఇస్తున్నావు, నీకు నీ డబ్బులు లేకపోయేటప్పటికి విలువ తెలియట్లే నీకు.
బాధ్యత పెడుతుందా వీళ్ళ మీద? హ్మ్. అది. అవును.
అంటే నువ్వు కూడా పెట్టు,
హ్మ్. హ్మ్. హ్మ్.
చిల్లర కోట మన చేతికి ఇచ్చి నువ్వు నడుపుకోరా అంటే మన పెట్టుబడి కాదు కాబట్టి మనం మన ఇష్టం వచ్చినట్టు నడుపుతాం.
హ్మ్. హ్మ్.
అదే నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ రా అన్నాం అనుకోండి, జాగ్రత్తగా ఆలోచిస్తాం, ఆ వ్యాపారంలో దిగాలా లేదా అన్నది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే చేస్తున్నారు అనమాట.
హ్మ్. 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 సార్ భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయం ఏమన్నా తీసుకోబోతుందని సంకేతమా? అంటే ఇప్పుడు ఆహ్, మొన్న వందే మాతరం గురించి జరిగిన చర్చ గాని ఇవన్నీ చూస్తే త్వరలో గాంధీ బొమ్మ కూడా ఏమన్నా కనుమరుగయ్యే అవకాశం ఉంటదా? నోట్ల కాగితాల మీద ఆ చర్చ కూడా నడుస్తుంది.
అదేమి ఇప్పుడే చెయ్యరు, దాంట్లో చేయాలంటే స్ట్రాటజిక్గా సింపుల్, నిదానంగా. ఇప్పుడు ఏదో మొన్న జరిగినటువంటి స్వర్ణోత్సవ శిబిరాలు ఇవి ఉన్నాయి కదా, స్వర్ణోత్సవ బెళ్ళ ఇవన్నీ కూడా అట్లాంటివి అవన్నీ వేసి కొన్ని నోట్లు ముద్రించి చాలా మందిలోకి తెస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా తీసుకొస్తూ నిదానంగా గాంధీ బొమ్మ లేకుండా తీయచ్చు, లేదో పక్కన గాంధీ బొమ్మ పెట్టి రెండో పక్కన ఇట్లా పెట్టి అయినా చేయొచ్చు.
హ్మ్.
చెయ్యాలని కూడా పెద్ద కష్టం కాదు, కాకపోతే అదంతా ఖర్చు ఏం అక్కర్లా, సింపుల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అంటే దానికి చట్ట సవరణ చేయాలా పార్లమెంట్‌లో? హ్మ్.
దానికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు దానికి. అదే రాజ్యాంగం అంశం కాదు, ప్రభుత్వాల వ్యక్తిగత నిర్ణయం,
హ్మ్. అంటే ప్రతి హ్మ్. అంటే ప్రతిపక్షాలు వ్యతిరేకించడం, ఓటింగ్ విధానం ఇలా ఏమి ఉండదా?
దానికి ఏం సంబంధం లేదు.
ఆ!
వాడెవడు వ్యతిరేకించడానికి?
అంటే
నోటు చలామణి వద్దా లేదా అంతవరకే.
హ్మ్.
రిజర్వ్ బ్యాంక్ ముద్రించిస్తానంటే కాదనే సీన్ ఏమి ఉండదు.
హ్మ్. అదే మొన్న రెండు వేల నోటు, వెయ్యి నోటు ఎలా రద్దు చేసి ఐదు వందల నోటు కొత్తది తెచ్చారో సేమ్ ఆ ప్రాసెస్ చే చేసేయొచ్చు చేయాలనుకుంటే.
అంతే అంతే అంతే.
హ్మ్. కానీ ఒకటి ఇదంతా ఆహ్, మోడీ ప్రభుత్వానికో లేదంటే బీజేపీకో వ్యతిరేకత వచ్చే అంశాలు కాదా? అదేం పరిగణలో తీసుకోవట్లేదా?
ఖచ్చితంగా వస్తుంది వ్యతిరేకత. ఎందుకంటే ఉపాధి హామీ పేరుతో కొంతమంది బతికేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు బతికే అవకాశాలు కొద్దిగా కష్టం అవుతాయి. కాబట్టి ఈ కోపం రా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకి ఇద్దరికి కూడా ఇబ్బంది, జనసేనకి తెలుగుదేశానికి.
హ్మ్. అంటే ఎన్‌డీయేతర రాష్ట్రాల్లో ఇది రేపొద్దున కే వీళ్ళకి ఇదే పెద్ద ఎదురు దెబ్బ అవ్వదా?
అదే అనేది ఖచ్చితంగా అది ఎదురు దెబ్బ కాదన్నది భవిష్యత్తు తెలుస్తుంది. నిజంగా వీళ్ళు కనుక పేదవాళ్ళకే పనులు ఇచ్చి చేయించుకుంటా ఉంటే మోడీ ప్రభుత్వం ఇప్పుడు అరవై శాతం పనులు నలభై శాతం వాళ్ళ డబ్బులు అన్న ప్రకారం అయితే దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రాక్టికల్గా చేసే వాళ్ళకైతే ఏ ప్రాబ్లం ఉండదు.
ఉమ్, అదే కదా, రైట్. చూద్దాం నిజంగా భవిష్యత్తులో కీలక మార్పులు, కీలక నిర్ణయాలు ఏమన్నా ఉంటాయా, మోడీ ప్రభుత్వం తీసుకోబోతుందా? ప్రస్తుతం అయితే ఇక్కడ ఉపాధి హామీ పథకం పేరు మార్పు వల్ల ఈ పథకానికైతే పెద్దగా వచ్చిన నష్టం ఏమీ లేదు, ఇంకా ఉపయోగమే కాదు. కానీ భవిష్యత్తులో ఇదే ముందుకు వెళ్ళి గాంధీ బొమ్మ మారుస్తారా, పేరు మారుస్తారా, నోట్లు కూడా మార్పులు వస్తాయి, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆ దిశగా ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా కేంద్ర ప్రభుత్వం, చూడాలి.